లడ్డు కొడుకు చక్రవర్తి, ఏం చేస్తున్నావు? గడ్డం కొరుక్కోవా? ఏం చేయలే? ఏంది పవన్ కళ్యాణ్ మామ సొక్క వేసుకున్నా? పవన్ కళ్యాణ్ మామ సొక్క వేసుకున్నా? మా తమ్ముడు సొక్క వేసుకున్నా? లేదు, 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 మీ మామయ్యలే, మీ మామయ్యలే, మీ మామయ్యలే. సరే, ఇంకా? సరే. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నాకు ఇచ్చానా? నీకా? కథ చెప్తావా నాకు ఒకటే? కూర్చునేలే, కథ చెప్తావని చెప్పు. కథ చెప్తావా ఒకటే? మియావా? మియావా? కుక్క అవ్వు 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 అనింది. అబ్బా, చెవులు గుయ్యన్నాయా? అవ్వు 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 అనింది. ఎందుకు అరిచినావు మా బంగారు కుక్క? అశోక్ అన్నకి పాపం చెవులు గుయ్యన్నాయంట. ఇప్పుడు ఏం తింటున్నావు చెప్పు? ఏం తింటావు? ఇడ్లీనా? బోదంట. ఇడ్లీ వద్దా? సరే, సరే, కాదు. సరే కానీ ఇది నాగుకి ఇచ్చాను ఇడ్లీయా? సొక్కా నాగుకి ఇచ్చానా? మామకి ఇచ్చానా? నీకా? చక్రవర్తి. ఏ, ఏం నువ్వు మియావు? పిల్లులతో మియావుతో మాట్లాడంది ఉండవా నువ్వా? అవంటే ఇష్టం నీకా? నువ్వు అశోక్ చక్రవర్తివా? అవును మమ్మీ. కాదు, ఇప్పుడు ఏంది? పెద్దోడా, పెద్దోడా, పెద్దోడా అని పిలిచండిలే. అశోక్ చక్రవర్తి, చక్రవర్తి, లడ్డు, బంగారం.
కాదు మరి ఇది ఉండదు చూడు, ఏంది? ఎవరు నాన్న కొట్టింది? మరి నీ పేరేం పేరు చెప్పా? మమ్మీ కాదు, అశోకు. కూర్చుంటానే అశోకు అని చెప్పా. నీ పేరు చెప్పు నాన్న. అశోకు చక్రవర్తి. పైన బయట బూ అంటుందా స్కూటరా? అయ్యా ఆపేయండి అయ్యా, మా వాడికి ఏం శబ్దం రాకూడదు. అమ్మి కావాలి నీకా? అమ్మి కావాలా? మమ్మీకి కావాలి అమ్మే. నువ్వు పెళ్ళి చేసుకోవచ్చు. పెళ్ళి వద్దా నీకా? కొడుతుందా? ఎందుకు? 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 చిన్న, ఏం చేస్తున్నావు? ఏండావు? ఏం కావాలి నీకు పండక్కి? ఎలాంటి డ్రెస్? ఎలాంటి డ్రెస్సులు కావాలి? ఓహో, మావ డ్రెస్సులు కావాలా? అదొకటి చాలా? సరే బా, సరేలే, సార్లే, సార్లే, సరేలే, కొరుక్కోవద్దులే. మా చేతి కాడ చూడ, ఏం తగిలిందాడా? నువ్వు ఆ బండ్లు అన్నీ అవన్నీ వేసుకొని బొమ్మలన్నీ గీసుకుంటూ ఉంటావు కదా. నేను తిట్టలా కన్నయ్యా. ఎందుకు తిడతావు? నేను ఎప్పుడు తిట్టినాను? నువ్వు బొమ్మలతో ఇట్టా ఇట్టా చేతిని రాకి, అది చూడు, అది చూడ, చెయ్య కొంచెం రాక్కునింది. అందుకే నీకు అప్ప తగిలిందని చెప్పినా కన్నయ్య. ఇంకే? నాగుకి ఇచ్చాలే కానీ లోపల ఉన్నాయి. మరి ఏం లే కన్నయ్య, ఏం లే, ఏం నీరసంగా ఉంది కొంచెం. బో తినేనా? నీరసం ఉంటే బో తినాలా? బో తింటే నీరసం పోతుందా? ఓకే, ఓకే నాన్న, నువ్వు చెప్పినావు కదా, పోతుంది కన్నయ్య. తింటాలే, తింటా. తింటా నాన్న. నేను బో అనుకుంటే ఏం నీకు? తింటా, తింటా కన్నయ్య. లడ్డు కొడుకు, నీకు నా మీద ప్రేమ ఎక్కువ కదా, తింటా. తింటా నాన్న. నువ్వు తినిపిస్తావా?
వద్దులే కానీ నువ్వు తినిపించవా? నాకు తినిపించవా? నేనే తినేనా? నీకు తినిపించానా నేనా? మరి ఒక్కొక్క రోజు తినిపించవు కదా నాకు. తినిపించవు కదా. అమ్మా, సాపు కాలు. ఓకే అమ్మా, సూపర్. అమ్మయ్యా, నువ్వు తినిపి లడ్డు బాగుంటుంది నాకు. ఎత్తుకొని వచ్చి తినిపిస్తావా? మూడు లేదా ఈరోజా? తినిపిస్తావు కదా నువ్వు నాకు. ఈరోజు వద్దా? ఈరోజు నాగుని తినిపిమని చెప్పాలా? భైరవుని తినిపిమనాలా? భైరవుకి తినిపించావా నువ్వా? ఓహో, భైరవ సినిమా చూస్తాను. ఓహో, సొక్కానా? మోటార్ బువ్వనిందే. సరే నాన్న, అందరికీ హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ ఎట్ట చెప్పేది?
Daddy.
Good morning.
Daddy.
నీదేలే, గుడ్ మార్నింగ్. ఎవరు కన్నయ్య?
Mama.
నిన్ను పక్కకు పో అనేది ఎవరు?
Mama.
నువ్వు యువరాజువి, మహారాజువి, చక్రవర్తివి అయితే. కొట్టినావా నువ్వా?
Mummy.
నువ్వు కొట్టినావా? నువ్వు కొట్టినా?
Daddy.
నిన్ను కొట్టినాడా? జుట్టు పెరిగినాడా? అయ్యో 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 అయ్యో. కాదు నాన్న, అందరికీ హాయ్ చెప్పు. బాగుంది. అందరికీ హాయ్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Okay okay, thank you.